Hello everyone, welcome to my channel. ఈరోజు ఈ వీడియో ఏంటి అంటే వెయిట్ మిషన్ రివ్యూ వీడియో అనేది నేను షేర్ చేశానండి. ఆ వీడియోకి చాలామంది కమెంట్ చేశారు, అక్క వెయిట్ ఎలా చెక్ చేసుకోవాలి అని. అంటే వెయిట్ ఎప్పుడు చెక్ చేసుకోవాలి, ఎప్పుడు చెక్ చేసుకోకూడదు అని చాలామంది కమెంట్ చేశారు. ఆ డౌట్స్కి ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ముందు వెయిట్ ఎప్పుడు చెక్ చేసుకోకూడదు అనేది చెప్తానండి. ఫస్ట్ది periods టైంలో అండి. లేడీస్ అయితే మన periods టైంలో వెయిట్ చెక్ చేసుకోకపోవడం మంచిది. ఎందుకంటే ఆ టైంలో మన బాడీలో హార్మోన్స్ అనేవి ఇన్బ్యాలెన్స్డ్గా ఉంటాయి కాబట్టి మనం వెయిట్ చెక్ చేసుకున్నా సరే అది కరెక్ట్గా చూపించదు. కాబట్టి periods టైంలో వెయిట్ చెక్ చేసుకోకూడదు. సెకండ్ది ఏంటి అంటే లాంగ్ జర్నీస్. మనం లాంగ్ జర్నీస్ చేశాక కూడా వెయిట్ చెక్ చేసుకోకూడదు. ఎందుకంటే మనం జర్నీలో ఉన్నప్పుడు మనం ఫుడ్ కానీ యాక్టివిటీస్ కానీ అస్సలు కరెక్ట్గా ఉండవు కదా. ఇంకా వాష్రూమ్స్ కూడా మనం చేయము కాబట్టి అప్పుడు కూడా వెయిట్ అనేది చెక్ చేసుకోకూడదు. ఒకవేళ వెయిట్ చెక్ చేసుకున్నా అది కరెక్ట్గా మాత్రం చూపించదు. కాబట్టి జర్నీస్ చేసేటప్పుడు కూడా వెయిట్ అనేది చెక్ చేసుకోకూడదు. ఇంకా మూడోది ఏంటి అంటే ఫంక్షన్స్, పార్టీస్ చేసేటప్పుడు కూడా మనం వెయిట్ అనేది చెక్ చేసుకోకూడదు. ఎందుకంటే ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు లేదా మన ఎవరైనా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళినప్పుడు, ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు కూడా వెయిట్ అనేది చెక్ చేసుకోకూడదు. ఎందుకంటే ఎక్కువ హెవీ ఫుడ్ అనేది తినేస్తూ ఉంటాము, టైం దాటి తింటాము. కాబట్టి వెయిట్ చెక్ చేసుకున్నా కరెక్ట్ వెయిట్ అనేది చూపించదు. డైట్ చేస్తున్నప్పుడు వెయిట్ చెక్ చేసుకోవాలి అంటే ఇలా periods టైంలో, జర్నీస్లో, ఫంక్షన్స్లో ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఈ త్రీ డేస్ మనం వెయిట్ చెక్ చేసుకోకుండా ఉండి తర్వాత త్రీ డేస్ తర్వాత వెయిట్ అనేది చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఆ త్రీ డేస్లో వెయిట్ చెక్ చేసుకున్నా మనకు కరెక్ట్గా చూపించదు కాబట్టి మనకి వెయిట్ అనేది సరిగ్గా తెలీదు. కాబట్టి ఆ త్రీ డేస్ గ్యాప్ ఇచ్చిన తర్వాత మనం వెయిట్ అనేది చెక్ చేసుకుంటే మళ్ళీ కంటిన్యూగా మనకి వెయిట్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది. ఇప్పుడు వెయిట్ ఎలా చెక్ చేసుకోవాలి అనేది చెప్తాను. వెయిట్ ఎలా చెక్ చేసుకోవాలంటే ఉదయం మనం నిద్ర లేవగానే వాష్రూమ్స్ అన్నీ క్లియర్ చేసుకున్న తర్వాత వెయిట్ అనేది చెక్ చేసుకోవాలి. అప్పుడే మనకు కరెక్ట్ వెయిట్ అనేది తెలుస్తుంది. చాలామంది నిద్ర లేవగానే వెయిట్ చెక్ చేసుకుంటారు. అలాంటప్పుడు అసలు వెయిట్ కరెక్ట్గా తెలియదండి. మనం ఎప్పుడైతే వాష్రూమ్స్ అన్నీ క్లియర్ చేసుకొని వెయిట్ చూసుకుంటామో అప్పుడే వెయిట్ అనేది మనకు కరెక్ట్గా తెలుస్తుంది. అలా కూడా కాకుండా కొంతమంది వాష్రూమ్స్ అన్నీ క్లియర్ చేసుకొని హాట్ వాటర్ కూడా తాగేసి టీ కూడా తాగి తర్వాత వెయిట్ చెక్ చేసుకుంటారు. అప్పుడు కూడా వెయిట్ అనేది తెలియదండి. మనం వెయిట్ చెక్ చేసుకునే కరెక్ట్ పద్ధతి ఎంప్టీ స్టమక్తో వెయిట్ అనేది చెక్ చేసుకోవాలి. అప్పుడే మనకు కరెక్ట్ వెయిట్ అనేది తెలుస్తుంది. ఇంకా చాలామంది డైట్ చేసేటప్పుడు వెయిట్ రోజు చెక్ చేసుకోకూడదు, టెన్ డేస్కో ఫిఫ్టీన్ డేస్కో వన్ మంత్కో అలా చెక్ చేసుకోవాలి, రోజు చెక్ చేసుకోకూడదు అని చెప్తారు. అలా ఏం లేదండి, డైలీ చెక్ చేసుకోవచ్చు. మన మీద మనకి కాన్ఫిడెంట్ ఉన్నంత వరకు మన వెయిట్ అనేది డైలీ చెక్ చేసుకోవచ్చు.
ఎందుకు అలా చెప్తారంటే మనం డైట్ చేసేటప్పుడు రోజు చెక్ చేసుకుంటే ఒక్కొక్కసారి మనం తినే ఫుడ్ వల్ల వెయిట్ అనేది స్టక్ అవుతుంది. అప్పుడు మనం వెయిట్ చెక్ చేసుకున్నప్పుడు కరెక్ట్గా రాదు కాబట్టి అలా స్టక్ అయిపోయి ఉంటుంది. కాబట్టి మనం డీమోటివేట్ అవ్వకుండా ఉండడానికి ఇలా టెన్ డేస్కి వన్ మంత్కి వెయిట్ చెక్ చేసుకోవాలి అని చెప్తారు. అలా వన్ మంత్కి వెయిట్ చెక్ చేసుకున్నప్పుడు మనం వెయిట్ అనేది తగ్గుతాం కాబట్టి అలా వెయిట్ చూసుకున్నప్పుడు మనకి ఇంకా ఎంకరేజింగ్గా ఇంకా మోటివేట్గా ఉంటుంది. కాబట్టి వన్ మంత్కి చెక్ చేసుకుంటే బాగుంటుందని చాలామంది చెప్తారు. కొత్తగా ఎవరైనా డైట్ స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రం ఇలా టెన్ డేస్కి కానీ ఫిఫ్టీన్ డేస్కి కానీ వెయిట్ అనేది చెక్ చేసుకోండి. ఎందుకంటే మీరు డైలీ చెక్ చేసుకున్న స్టార్టింగ్ కాబట్టి ఒక్కొక్కసారి గ్రామ్స్లో మనకి వెయిట్ అనేది తగ్గుతుంది, లేదంటే స్టక్ అయ్యి ఉంటుంది. అప్పుడు మనం ఎంత డైట్ చేసినా మన వెయిట్ అనేది తగ్గట్లేదని మీకు డిసప్పాయింట్ అయిపోతారు. అందుకని చెప్పి ఇలా టెన్ డేస్కి కానీ వన్ మంత్కి కానీ ఇలా చెక్ చేసుకుంటే వెయిట్ అనేది మీకు కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. అదే డైట్ చేస్తున్న వాళ్ళైతే వెయిట్ డైలీ చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి అలవాటైపోతుంది కాబట్టి ఒకవేళ స్టక్ అయినా మనం డీమోటివేట్ అవ్వము, ఎందుకంటే మనకు తెలుస్తుంది కాబట్టి డైలీ చెక్ చేసుకున్నా ఏం పర్వాలేదు. ఇలా కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు మాత్రం టెన్ డేస్కి ఒకసారి చెక్ చేసుకోండి, మీకు కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. కొత్తగా డైట్ చేసే వాళ్ళైతే రోజు ఎక్కువ ఫుడ్ తిని ఒక్కసారే ఫుడ్ చాలా తగ్గిస్తాం కదా, అలాంటప్పుడు ఒకేసారి మనకి ఎక్కువ ఆకలేస్తూ ఉంటుంది. ఇంకా అది కూడా కాకుండా మనకి హెడేక్ కానీ లేదా వికారంగా కూడా అనిపిస్తూ ఉంటుంది. అలా ఏమి కాకుండా పొద్దుట లేచిన దగ్గర నుంచి, అంటే నిద్ర లేచిన దగ్గర నుంచి వెయిట్ చెక్ చేసుకున్న తర్వాత మనం హాట్ వాటర్ని తీసుకోవాలి. పడుకునేంత వరకు కూడా హాట్ వాటర్ని అయితే తీసుకుంటే మన వెయిట్ అనేది చాలా స్పీడ్గా అవుతుంది. మనకి వికారం, తలనొప్పి ఇలాంటివి కూడా అస్సలు రావు. ఇంకా ఆకలి కూడా అంతగా వేయదనమాట. మెయిన్గా డైట్ చేసేటప్పుడు మన బాడీకి కావాల్సింది వాటర్ అండి. ఈ వాటర్ ఎంత తీసుకుంటే అంత మంచిది, అంటే మన వెయిట్కి బట్టి తీసుకోవాలి. అది కూడా హాట్ వాటర్ అయితే ఇంకా మంచిది. ఓకే అండి, ఈ వీడియోలో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు చెప్పానని అనుకుంటున్నానండి. చాలామంది కమెంట్ చేశారు, వాళ్ళకి ఆన్సర్ అయితే వచ్చిందని అనుకుంటున్నాను. మరి ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం వీడియోకి ప్లీజ్ లైక్ చేయండి, అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.